కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీ అయిన మైక్రోసాఫ్ట్ పాకిస్తాన్ కు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే పాకిస్తాన్లో తన కార్యకలాపాలు పూర్తిగా మూసివేసినట్లుగా తెలుస్తోంది. అయితే రెండు వేల సంవత్సరంలో ఇక్కడ ఏర్పాటు చేసిన బ్రాంచ్ను ఉన్నట్టుండి మూసివేయడంపై పాకిస్తాన్ ఆలోచనలో పడింది. ఇదే వార్త ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. సడన్ గా మైక్రోసాఫ్ట్ ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంది? అందుకు దారితీసిన కారణాలేంటి? ఇప్పుడు చూద్దాం. పాకిస్తాన్ నుంచి మైక్రోసాఫ్ట్ వైదొలిగినట్లు సియాటెల్ టైమ్స్ తాజాగా ఓ కథనాన్ని ప్రచురించింది. అందుకు గల కారణాలపై తన అంచనాలను కూడా వెల్లడించింది. పాకిస్తాన్లో ఆర్థికంగా అనిశ్చిత పరిస్థితులు నెలకొన్నాయని, అక్కడ స్వేచ్ఛగా వ్యాపార కార్యకలాపాలను నిర్వహించగలమనే విశ్వాసం విదేశీ పెట్టుబడిదారుల్లో లేదనే విషయాన్ని పేర్కొంది. వాస్తవానికి రెండు వేల ఇరవై రెండు తర్వాత పాకిస్తాన్లో మైక్రోసాఫ్ట్ తన కార్యకలాపాలు మరింతగా విస్తరించాలని భావించిందట. కానీ ఇప్పుడు అక్కడ పరిస్థితులు అందుకు అనుకూలంగా లేవని కంపెనీ భావించినట్లుగా తెలుస్తోంది. ఇందులో భాగంగానే మైక్రోసాఫ్ట్ పాకిస్తాన్లో మూసివేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. నిజానికి పాకిస్తాన్లో నెలకొన్న అనిశ్చిత రాజకీయం, ఆర్థిక పరిస్థితుల వల్ల అక్కడి వినియోగదారుల కొనుగోలు శక్తి సైతం భారీగా తగ్గింది. ముఖ్యంగా తక్కువ ధరల్లో లభించే ఉత్పత్తులపైనే వినియోగదారులు ఆసక్తి చూపిస్తున్నారు. ఇక ఖరీదైన వస్తువులను కొనుగోలు చేసేందుకు పాకిస్తానీయులెవ్వరూ ముందుకు రావట్లేదని, దీని కారణంగానే తన వ్యాపార కార్యకలాపాలన్నింటినీ కూడా నిలిపివేయాలని భావించి ఉండవచ్చని టెక్ నిపుణులు భావిస్తున్నారు. అయితే మైక్రోసాఫ్ట్ పాకిస్తాన్లో తన కార్యాలయాన్ని పూర్తిగా మూసివేసినట్లు మాత్రం ఇంతవరకు అధికారికంగా ప్రకటించలేదు. రెండు వేల సంవత్సరం జూన్ నెలలో మైక్రోసాఫ్ట్ తన కార్యాలయాన్ని పాకిస్తాన్లో ప్రారంభించి ఉన్నట్టుండి ఇలాంటి నిర్ణయం తీసుకోవటంపై అక్కడి ఉద్యోగులు ఆలోచనలో పడ్డారు. ఇక ఇదిలా ఉంటే రెండు వేల సంవత్సరంలో మైక్రోసాఫ్ట్ పాకిస్తాన్లో తన కార్యకలాపాల కోసం కొత్తగా ఆఫీసు ప్రారంభించే టైంలో పాకిస్తాన్కి చెందిన techie Jawad Rehman Microsoft office open చేయటం కోసం సహకరించాడు. దీంతో ఇప్పుడు ఉన్నట్టుండి మైక్రోసాఫ్ట్ సేవలు ముగియటంతో రెహమాన్ భావోద్వేగానికి గురై లింక్డ్ఇన్ లో ఓ పోస్టు పెట్టారు. సరిగ్గా ఇరవై ఐదేళ్ల క్రితం పాకిస్తాన్లో IT పరిశ్రమ అభివృద్ధి చెందుతుందని భావించాను. మైక్రోసాఫ్ట్ తన కార్యకలాపాల కోసం పాకిస్తాన్లో ఆఫీస్ ఓపెన్ చేయటం, దానిలో నేను భాగస్వామి అవటం ఎంతగానో ఆనందించాను. కానీ ఇప్పుడు అదే మైక్రోసాఫ్ట్ మూతపడుతూ ఉండటం అనేది నాకు బాధగా ఉందంటూ రాసుకొచ్చారు. ఇంతేకాకుండా రెహమాన్ పాకిస్తాన్ IT మంత్రికి ఓ కీలక విజ్ఞప్తి కూడా చేశారు. మల్టీనేషనల్ సంస్థలు ఒక్కొక్కటిగా పాకిస్తాన్ నుండి బయటికి వెళ్లిపోతూ ఉండటం ఎందుకు జరుగుతుందో ఇకనైనా ఆత్మ పరిశీలన చేసుకోవాలని, అందుకు తగ్గట్లుగా పరిస్థితి చక్కదిద్దుతారని ఆశిస్తున్నానంటూ రెహమాన్ ఆవేదన వ్యక్తం చేశారు. అయితే పాకిస్తాన్ నుంచి మైక్రోసాఫ్ట్ పూర్తిగా వైదొలిగిన నేపథ్యంలో ఒక్కొక్కరిగా స్పందిస్తూ ఉన్నారు. ఈ నిర్ణయంతో పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ మరింత కుదేలవటం ఖాయమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.